నమస్తే అండి. పిఠాపురంలో జరుగుతున్నటువంటి జనసేన 12వ ఆవిర్భావ సభలో డిప్యూటీ సీఎం గారు అలాగే జనసేన అధినేత పవన్ కళ్యాణ్ గారు వ్యాఖ్యలు చూస్తుంటే ఎవరికైనా ఆశ్చర్యాన్ని కలిగిస్తాయి. గతంలో తెలుగుదేశంతో మనం వెళ్ళాలి, పొత్తు పెట్టుకోవాలి, మనకు లైఫ్ ఉంటుంది. అలాగే పిఠాపురంలో సీటు త్యాగం చేశారు వర్మ గారు, ఆయన కృషి చేస్తారు నా గెలుపు కోసం, ఆయన కూడా సహకారం ఉండాలి, ఆయన మంచివారు అని గతంలో చెప్పినటువంటి ఆయన ఇప్పుడు సర్వము నేనే ఏకం ఒక్కడనై మనల్ని మనం నిలబెట్టుకుంటూ జనసేనను ముందుకు తీసుకుపోతూ అలాగే 4 దశాబ్దాల తెలుగుదేశాన్ని కూడా నిలబెట్టాము, ఆ ఘనత మనదే అన్నటువంటి విధంగా ఆయన వ్యాఖ్యలు ఇప్పుడు తెలుగుదేశం వారికి కూడా సైతం రుచించడం లేదని చెప్పొచ్చు. ఇప్పుడు ఆ గతంలో ఎలా, ఇప్పుడు ఎలా మాట్లాడారు అన్నది మనం ఇప్పుడు విందాం, చూద్దాం.
ముందుకు రావాలి. ఈయన ఒక మాస్ లీడర్. ఈయన నాకు ఈయనతోటి నాకు బాబు నువ్వు కూర్చో, నాకు కనిపించలేదు. నాకు ఈయనతోటి నచ్చుద్ది. ఈయనతోటి ఈయన ముఖస్థితి లేకుండా మాట్లాడతారు. ఈయన నిలబడి, అలాంటి వాడు నిలబడితే ఎంత గట్టిగా నిలబడతాడో నాకు తెలుసు. వారి అబ్బాయికి కూడా మనస్ఫూర్తిగా ప్రత్యేకమైన కృతజ్ఞతలు జూనియర్ వర్మ గారికి. కృష్ణరాజు గారు మీరు రండి. ముఖ్యంగా వర్మ గారికి నియోజకవర్గం నా గెలుపు మీ చేతుల్లో పెట్టాం. సో మనస్ఫూర్తిగా నాయకులు, తెలుగుదేశం నాయకులందరూ, నేను ఒకటి చెప్తున్నా, గెలవాలంటే గెలవచ్చు, అలా కాదు కదా, గెలుపు చిరస్థాయిగా ఉండిపోవాలి, మర్చిపోయేలా ఉండిపో. అన్నీ ఒక్కడే అయి, అన్నీ ఒక్కడే అయి 2014లో జనసేన పార్టీని స్థాపించాం. భావ తీవ్రత ఉంది గనుకే 2018లో పోరాట యాత్ర చేశాం. ఓటమి భయం లేదు కాబట్టే 2019లో పోటీ చేశాం. ఓడినా అడుగు ముందుకే వేశాం. మనం నిలబడ్డాం, పార్టీని నిలబెట్టాం. మనం నిలదొక్కుకున్నాం. మనం నిలదొక్కుకోవటమే కాకుండా 4 దశాబ్దాల టీడీపీ పార్టీని కూడా నిలబెట్టాం.
అయితే పవన్ కళ్యాణ్ గారి ఈ వ్యాఖ్యలకు గతంలో అలా, ఇప్పుడు ఇలా, ఈ వ్యాఖ్యలకు కామెంట్ ఏంటో తెలియజేయండి. నమస్తే.